ఈ దినము ప్రతిదినము ప్రతిరోజు గడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి మీ అందరికీ శుభాలు అలాగే వందనములు కూడా తెలియచేస్తున్నాం. ప్రతిదినము ప్రతిరోజు ప్రభు సన్నిధిలో ప్రార్థనలో చిన్న వాక్యములో గడుపుతున్న మీరందరూ కూడా ఎంతో ధన్యులని నేను విశ్వసిస్తూ నమ్ముతూ ఉన్నాను. దేవుడి సన్నిధిలో మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇస్తే దేవాతి దేవుడు మన పనులన్నింటిలో కూడా మనకు సహాయము చేయును గాక. ఒక పల్లవి పాట పాడుతూ చక్కటి వాక్కులు తదుపరి ప్రార్థనలో పాల్పొందాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నాను. స్తోత్రం. నిన్ను చూచు కనులు, నిన్ను చూచు మనసు, యేసయ్య నాకియవయ్యా, ఏమైనా నాకంతే చాలు, యేసయ్య మాకియవయ్యా, ఏమైనా మాకంతే చాలు. నిన్ను చూచు కనులు, నిన్ను చూచు మనసు, యేసయ్య మాకియవయ్యా, ఏమైనా మాకంతే చాలు. గర్వాన పొరలే దిగి కనులు కనలేని అంధత్వమాయే, గర్వాన పొరలే దిగి కనులు కనలేని అంధత్వమాయే, చీకట్లు ఎదురిగి రాగా దొరతనమే కాణాలేదాయే, చీకట్లు ఎదురిగి రాగా దొరతనమే కాణాలేదాయే, నిన్ను చూచు కనులు, నిన్ను చూచు మనసు, యేసయ్య మాకియవయ్యా, ఏమైనా నాకంతే చాలు, యేసయ్య మాకియవయ్యా, ఏమైనా నాకంతే చాలు.
స్తోత్రం. దేవాతి దేవుడు సామెతల గ్రంథం 20వ అధ్యాయం 12వ వాక్కులో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, వినగలిగిన చెవులను చూడగనుల కన్నులు రెండిటిని యెహోవా మనకు కలగజేసేను. కలగచేసి ఉన్న దేవాతి దేవుడి వైపు మన హృదయాలను త్రిప్పుదాం. వినగలిగిన చెవులు కావాలి, వినుట ద్వారా విశ్వాసము కలుగును. నిజమే, చూడగలిగిన కన్నులు, యేసయ్యను చూడాలి, చూడగలిగే ఆ కన్నులు దేవుడు మనకు అనుగ్రహించాలి. నిజంగా ఈరోజు ఒక మాట మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వినుట ద్వారా విశ్వాసము కలుగునన్న రీతిగా ఈ యేసయ్యను చూచే కన్నులు ప్రతి ఒక్కరికి దేవుడు కలగ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురుడితనములో అవిధేయతలో ఉన్నావా? ఒకవేళ నీ కన్నులకున్న పొరలు ఏమైనా తొలగింపబడుతూ ఉన్నాయా? లేదా నీ కన్నులకు పొరలెక్కి ఉన్నాయా? జాగ్రత్తగా చూచుకొనుము. దేవుడి వాక్యము దగ్గరకు వచ్చిన మనము మనలో మనము సరి చేసుకునే వారిగా ఉండాలి. మన కనులకు అంధత్వము కలిగి ఉన్నదేమో, గ్రుడ్డితనము కలిగి ఉన్నదేమో, మన కనులకు పొరలెక్కి ఉన్నాయేమో, చీకటి పొరలు తొలగింపబడాలి. యేసయ్యను చూసే గొప్ప ధన్యత కృప ప్రభు మనకు అనుగ్రహించాలి. యేసయ్యను చూసే భాగ్యమును ప్రభు అనుగ్రహించాలి. నిజమే, యేసయ్య స్వరము విన్న సమూయేలును మనము చూస్తూ ఉన్నాం. యేసయ్యను తేరి చూస్తూ ఉన్నా జక్కయ్య కూడా యేసయ్యను చూడాలని కోరుకొని ఉన్నాడు. జక్కయ్య, నేడే నేను నీ ఇంట్లో నుండవలసి వచ్చినని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆశ నీకు ఉంటే, ఆతృత నీకు ఉంటే, ఆర్భాటము నీకుంటే, ఆ ప్రభుని చూడాలన్న కన్నులు నీకు కలిగి ఉంటే, దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభు ఒక్కసారి నీ హృదయమును, నీ మనస్సును, నీ తలంపులు, ఆలోచనలు సమస్తము ఆయన వైపు త్రిప్పినప్పుడు దేవుడు గర్వపు కన్నులను తొలగింప చేస్తాడు, అంధత్వమును తీసివేస్తాడు. ఆత్మనాథుడైన యేసు క్రీస్తు ప్రభు నీ పక్షము నుండే వాక్కుల ద్వారా, దర్శనముల ద్వారా, కళల ద్వారా ప్రభు నీకు కనబడతాడు, మాట్లాడతాడు, వినిపిస్తూ ఉంటది. కాబట్టి దేవుడి వైపు నీ మనసు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొదట నీ చెవులను వినగలిగినటువంటి ఆ యొక్క చక్కటి చెవులను ప్రభు నీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి అవి ప్రభు కొరకు ఉపయోగపరచము. దేవుడి మాటలు వినడానికి, దేవుని వాక్కులు వింటున్నప్పుడు ఆ మాటలు హృదయంలోనికి వెళ్ళుట కొరకు దేవుడు చక్కటి చెవులు నిర్మించి ఉన్నా. నిర్మించిన దేవుడు నీ విషయములో గొప్ప కార్యం జరిగిస్తాడు. నీలో విశ్వాసం స్థిరముగా బలంగా నాటబడుట కొరకు ప్రభు వాక్కులు మాటలు బయలుదేరి ఉన్నాయి. ఆ మాటలు మనసులో ఉంచుకొని ప్రభు వైపు నీ హృదయాలను తిప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలోంచుకున్నట్లయితే, పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపురువైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మీ యొక్క ఉదయకాల సమయంలో దినదినము ప్రతిదినము ప్రార్థనలో గడుపుతున్నటువంటి ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను దేవా. మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును ప్రభ, చూడగలిగిన నేత్రములను ప్రభ, ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి సహాయము చేయమని అడుగుచున్నా. అయ్యా, నేను నాది అనే అహమో ఏదైనా ఉండి ఉంటే తొలగింపచేసి ఆత్మదేవుడిగా నీ ఉండి వారి పక్షమున ప్రభా అయ్యా నమ్మకమైనటువంటి మనస్తత్వము స్థిరత్వము కలిగి దృఢపరచగలిగినటువంటి గొప్ప దేవుడు నీవై ఉన్నావు. వినుట ద్వారా విశ్వాసము కలుగును కదా ప్రభా. సామెతల గ్రంథములో మీరు మాట్లాడి ఉన్నారు. ఆ వాక్కులను బట్టి ప్రభా నీ సమ్ముఖంలో ప్రార్థన చేయుచున్నా ప్రతి బిడ్డ నీ మాటలు వినాలి ప్రభా, నీ మాటలే పాటలుగా పాడాలి ప్రభా. నీ కొరకు తృష్ణకొనే భాగ్యమును అనుగ్రహించమని అడుగుచూ ప్రార్థిస్తున్నా. ఏది ఏమైనా నీ చిత్తానికి ప్రతి ఒక్క బిడ్డ లోబడునట్లు మీరు నీ సహాయములు చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు ప్రతి ఒక్కరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని, మరొకసారి ఈ లైవ్లోనికి వచ్చి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకు నీ నిండైన మెండైన దీవెనల చేత మీరు నింపి సహాయములు చేయమని నజరేయుడైన యేసు నామములోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక. వినగలిగినటువంటి చెవులను ప్రభు అందరికీ అనుగ్రహించాలి, చూడగలిగిన కన్నులు ప్రభు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.